మీకోసం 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 జరిగే పోరాటంలో మీరు పాల్గొనలేదంటే మీరు చనిపోయి చాలా కాలమైందని, ఈ దశాబ్దం నాదే, రాబోయే శతాబ్దం మీదే అని ప్రజలకు, విద్యార్థులకు, యువతకు చెప్పిన ఉత్తరాంధ్రకు చెందిన మహాకవి శ్రీశ్రీ ఏనాడో చెప్పాడు. పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప. పొద్దు తిరుగుడు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురుటాకును ముద్దాడే. యుద్ధంలో వీరుణ్ణి, యుద్ధంలో వీరుణ్ణి తుపాకి ముద్దాడే, తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే అని సమ్మెని జన్మ హక్కు రన్నో, సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. అన్నన్న మాయన్న, అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు ఈ బ్రతుకు ఎదురు తిరగవన్నా. సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా. ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖ సంద్రము శోకమై పొంగినాది. సమ్మెని జన్మ హక్కు రన్నో.